ఈ రోజు అనంత్ అంబానీ చేసిన పనికి ఊరు ఊరు ఏడవడమే కాదు, ఏనుగు కూడా ఏడుస్తుంది. ఇది మామూలు ఏనుగు కాదు. దీని వయసు 36 సంవత్సరాలైనా నందిని అనే ఊరి వాళ్ళకి 34 సంవత్సరాల బాండింగ్ ఉంది. ఈ ఊరి వాళ్ళందరూ దాన్ని ముద్దుగా మాధురి అని పిలిచేవారు. ఇది ఎంత మంచిదంటే నువ్వు ముస్లిమా హిందువా అని కాకుండా అందరి దగ్గర ప్రేమను చూపించేది. అనంత్ అంబానీ ఏం చేశాడో తెలుసా? జామ్ నగర్లో ఉన్నటువంటి వంతారా ఎలిఫెంట్ ఏజెన్సీ ట్రస్ట్కి అప్పజెప్పాలని కోర్టులో కేసు వేశాడు. మొన్న జూలై 28న కోర్టు దాన్ని అప్రూవ్ చేసి ఏనుగులు వంతారకు పంపించడానికి సిద్ధమైంది. రీజన్ ఏంటో తెలుసా? ఈ మాధురి ఫుట్ రూట్ అండ్ ఆర్థరైటిస్తో బాధపడుతుంది, అందువలనే మేము పంపిస్తున్నామని కోర్టు తీర్పు ఇచ్చింది. సో ఈ రోజు కోర్టు కూడా డబ్బే గెలుస్తుంది తీర్పు ఇచ్చేసింది. ఈ ఏనుగును షిఫ్ట్ చేసేటప్పుడు చిన్న పెద్ద ముస్లిం హిందూ అని కాకుండా ఊరు ఊరే ఏడవడం మొదలుపెట్టింది. అంతేకాకుండా ఆ ప్లేస్ వదిలిపోతున్నందుకు ఏనుగు కూడా ఏడ్చింది. ఈ ఊరు జనాలు మొత్తం కూడా ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా అనంత్ అంబానీ అసలు యాక్సెప్ట్ చేయలేదు. అంటే కేసును కూడా వాపస్ తీసుకోలేదంట. అనంత్ అంబానీ దగ్గర ఉన్నటువంటి డబ్బు 12,000 జనాభా కలిగినటువంటి కోల్హాపూర్ యొక్క ఎమోషన్స్తో మాధురి యొక్క అటాచ్మెంట్ని దూరం చేసింది. ఆ ఊరి ప్రజలు అనంత్ అంబానీని ఏమి చేయలేక జియోని బాయ్కాట్ చేసి అందరు ఎయిర్టెల్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పుడు దరిదాపు 5 లక్షల మంది justiceformadhuri అని సోషల్ మీడియాలో సెన్సేషన్ నడుస్తుంది. దీనిపై మీ ఒపీనియన్ జస్ట్ కామెంట్ చేయండి. అలాగే మీరు justiceformadhuri అని జస్ట్ కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.